చాలా ఈ కాలు కూడా చూపించండి. కాలు నొప్పి అంతా తగ్గింది. మెట్లు ఎక్కడం దిగడం చేయగలుగుతున్నారు, స్కూటర్ నడుపుతున్నారు. నొప్పి అంతా బాగా తగ్గింది. Thank you.
నమస్కారం అండి. నా పేరు కొర్రపాటి వెంకటరమణయ్య. వృత్తిరీత్యా నేను ఉపాధ్యాయుడిను, రిటైర్డ్ ఉపాధ్యాయుడిను. అంతేకాకుండా నేను కవిని కూడా, కవిని రచయితను. నాకు బాలకవి, కవి కోకిల అనే బిరుదులు కూడా ఉన్నాయి. దాదాపు పదిహేను పుస్తకాలు రాశాను. ఆరోగ్యరీత్యా నాకు ఒక ఐదు సంవత్సరాల నుంచి మోకాలు నొప్పి అండి. ఆ మోకాలు నొప్పితో బాధపడుతున్నాను. అనేక హాస్పిటల్ తిరిగి మద్రాసు కూడా పోయి వచ్చాను. కానీ కొంతమంది మిత్రులు saisri హాస్పిటల్లో పూలే బొమ్మ కాడ ఉంది, కిషోర్ చంద్రారెడ్డి డాక్టర్ గారికి వెళ్తే నీకు బాగవుతుందని చెప్పారు. నేను కిషోర్ చంద్రారెడ్డి డాక్టర్ గారికి వెళ్ళాను. ఆ సార్ నాకు ఎంతో ధైర్యం చెప్పారు. నేను భయపడుతున్నాను. అవతల నాకు ఏప్రిల్లో ఆపరేషన్ చేశారు. ఆరు నెలలు అయింది. ఫస్ట్ ఒక నెల మాత్రం ఇబ్బందిగా కొంచెం చెప్పుకుంటే ఫిజియోథెరపీ చేసుకోమని చెప్పారు. నేను ఒక నెల రోజులు మా ఇంటి దగ్గరికి వచ్చి ఫిజియోథెరపీ చేశారు. తర్వాత ఇప్పుడు దాదాపు ఆరు మాసాలు అయింది. ఇప్పుడు చక్కగా నడుస్తున్నాను, మెట్లు ఎక్కుతున్నాను, మెట్లు దిగుతున్నాను, స్కూటర్ మీద బజార్కి పోతున్నాను. నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. ఈ యొక్క ఆపరేషన్ చేసిన కిషోర్ చంద్రారెడ్డి సార్కి thanks చెప్తున్నానండి.